వైదిక కుటుంబాల్లో నేను పరిశీలిస్తున్న చోట ఏమవుతుందంటే, వాళ్ళు వేద పండితులు, మహాత్ములు. కానీ మా అబ్బాయికి వేదం నేర్పుతున్నామంటారు కొంతమంది, చాలా సంతోషం. కానీ మా అమ్మాయి మాత్రం డాక్టర్ చదువుతుందంటారు. అది బాధాకరమైన అంశం. చదవకూడదని కాదు, అయితే స్త్రీకి వేదం నేర్పవచ్చా? ఈ వాదాలు నేను ఇక్కడ చేయదలచుకోలేదు, అది వేరే విషయం. కానీ sanatana ధర్మంలో వైదిక కుటుంబాల స్త్రీలు ఈ ధర్మ విషయాలన్నీ తెలిసిన వారే. వాళ్ళు బయటకు వేదం వల్లవేయకపోవచ్చు, కానీ ఇంట్లో నిరంతరం వేదం వల్ల వేస్తుంటే వాళ్ళకి వేద జ్ఞానం వస్తుంది. రావాల్సింది వేద పాఠాన్ని తిరిగి చెప్పనక్కర్లేదు, వేద ధర్మాన్ని గ్రహించగలిగే స్త్రీలు వేద కుటుంబంలో ఉండేవారు తెలుసు. పైగా వేద ధర్మం అంటే వేదాల్లోనే గూడు కట్టు కూర్చోలేదు, అది వేదం నుంచి స్మృతుల్లో ప్రవహించింది, స్మృతుల్లోంచి పురాణాల్లో ప్రవహించింది, పురాణాల్లోంచి కావ్యాల్లోకి వచ్చింది. వీటన్నిటికీ ఎవరు అడ్డు పెట్టలేదు. పురాణాలు చదువుకుని, భగవద్గీత చదివి, భారత రామాయణాలు చదివి ధర్మాన్ని పాటిస్తూ ధర్మాన్ని బోధించే మాతృమూర్తులు ఎందరెందరెందరో ఈ భారతదేశంలో ఉన్నారు. ఆ సంస్కారములు మొన్న మొన్నటి తరాల్లో వేద కుటుంబాలు ఉండేవి. కనుక వేద కుటుంబాల్లో స్త్రీలకి సంప్రదాయ బోధన జరగాలండి. ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎందుకంటే పిల్లలకి వేదం నేర్పుతున్నారు, మగపిల్లలకి, ఆడపిల్లలకి వేదానికి దూరమైనటువంటి విద్యలు నేర్పుతున్నారు. అంతేకాదు వేదం మీద అవహేళన కలిగించే విద్యలు నేర్పుతున్నారు. అటువంటిప్పుడు ఆ స్త్రీమూర్తులు మేము వేద పండితుని పెళ్లి చేసుకుంటామని ఎలా అంటారండి ఇక్కడ? కనుక వాళ్ళకి వేదం మీద గౌరవం కల్పించాలి, వేద జీవనం మీద గౌరవం కల్పించాలి. ఏ వేదం ఇచ్చినటువంటి ద్రవ్యంతో తమ పిల్లల్ని పోషించారో ఆ వేదం మీద వాళ్ళకి గౌరవం కలిగించేలాగా స్త్రీమూర్తులను కూడా పెంచి వేద పండితుని వివాహం చేసుకోవడం ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే, ఒక ఎంబీఏని సంపాదించిన కంటే గొప్పదని తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సైన్స్లో గొప్ప వాళ్ళైన గొప్ప గొప్ప మేధావులు, పైగా సైంటిస్టులుగా ప్రపంచంలో గుర్తింపబడ్డ మేధావులు కలిసినప్పుడు ఒక మాట అంటారు, మా విద్యలన్నీ వ్యర్థమండి బ్రహ్మ విద్య ముందు. వాళ్ళు ఒప్పుకున్నారండి ఈ విషయాన్ని. కనుకనే విద్యాసు శృతిరుత్కృష్ట అనేటువంటి మాట ఏదుందో అది ఏ కాలమైనా సత్యమే. ఇప్పుడు ఏ వైజ్ఞానిక సాంకేతిక విజ్ఞాన ప్రగతి పెరిగిందో ఎంతకు 100 రెట్లు వచ్చినప్పటికీ కూడా వేద విజ్ఞానం ముందు అది మిడుగురు పురుగుల వలె ఉంటుంది, అందులో సందేహం లేదండి ఇక్కడ. అలాంటి వేద విద్యను నేర్చుకున్నందుకు వేద పండితులు గర్వించాలి, వేద విద్యార్థులు గర్వించాలి. వేదాధ్యయనంతో పాటు వేద జీవనాన్ని పాటించాలి. ఈ రెండు ప్రధానం, వేదాధ్యయనం, వేద జీవనం. ఆచారహీనం నపునంతి వేదాహ అన్నారు కనుక ఆచారం అనేది అక్కడ ప్రవేశిస్తుంది. వేద జీవనమే ఆచారం. కానీ వేదం ప్రకారం జీవిస్తూ వేదాధ్యయనం చేస్తూ అధ్యాపనం చేస్తూ ఉంటే వేదమాత రక్షిస్తుంది. ఎందుకంటే వేదాక్షరములు జడములు కావు, అవి చైతన్యమూర్తులు. ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క దేవత. అందుకే ఇక్కడ వేదం చదువుతుంటే అక్షరాల నుంచి, శబ్ద స్ఫోటనం నుంచి ఒక విద్యుత్ శక్తిలాగా దేవతాశక్తి ఆవిర్భవించి మనల్ని రక్షిస్తుందండి ఇక్కడ.